అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. 18 సంవత్సరాల తర్వాత ఆర్సీబీ కప్పు గెలిచింది. నిజంగా ఇది అందరూ ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయమే, హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయమే. బెంగళూరు కూడా ఒక దీపావళి సెలబ్రేట్ చేసుకున్నట్టు చేసుకుంది. కానీ లేదు లేదు, ఇండివిజువల్గా సెలబ్రేషన్ వద్దు, అందరం కలిసి చిన్నస్వామి స్టేడియంలో సెలబ్రేట్ చేసుకుందామని ఈవెంట్ ఆర్గనైజర్స్ ఇన్వైట్ చేశారు. అసలు ఆ స్టేడియం స్పేస్ ఎంత ఉంది, అసలు ఎలా పర్మిషన్ ఇచ్చారు అంతమందిని రావడానికి? ఈ ఈవెంట్ వాల్యూ 11 మంది ప్రాణాలు. అందులో ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు, 10 years బాబు. కనీసం పబ్లిక్ కూడా ఆలోచించాలి. అట్లీస్ట్ సరే మీరు వెళ్తే వెళ్తున్నారు, పిల్లలన్నా అవాయిడ్ చేయాలి కదా. ఆ బాబుకి ఏం తెలుసు, 10 years బాబు చనిపోయాడు, ఒక ఉమెన్. ఇట్లాంటి వాటికి, క్రౌడ్ ఎక్కువ ఉన్న వాటికి కనీసం ఆ పిల్లల్ని, ఉమెన్స్ నన్నా అవాయిడ్ చేస్తే బెటర్. రీసెంట్లీ మ్యారీడ్ ఉమెన్ చనిపోయింది. రీసెంట్గా హైదరాబాద్లో అల్లు అర్జున్ ఒక థియేటర్కి వచ్చినందుకు ఆ తొక్కిస్లాట్లో ఒక చిన్న బాబు హాస్పిటలైజ్ అయ్యాడు, ఆ తల్లి చనిపోయింది. దానిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, గట్టిగా స్ట్రాంగ్గా బలంగా మాట్లాడారు.
నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి 9 సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక 9-20 రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది?
అల్లు అర్జున్ పైన క్రిమినల్ కేసు కూడా వేశారు. మరి ఇక్కడ ఈ ఆర్సీబీలో జరిగిన ఈ దారుణాన్ని ఎవరి మీద కేసు వేయాలి? ఈవెంట్ ఆర్గనైజర్స్ మీద కేసు వేయాలా? సీఎం మీద, లేకపోతే డిప్యూటీ సీఎం మీద, అక్కడ ఉన్న క్రికెటర్స్ మీద? ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఈ పార్టీ వాళ్ళని తిట్టుకోవడం, వాళ్ళు వీళ్ళని తిట్టుకోవడం, కొన్ని రోజులు అయితే మర్చిపోవడం, లేకపోతే మళ్ళీ ఇంకొకటి జరగడం, మళ్ళీ తొక్కిసలాట జరగడం, మళ్ళీ చనిపోవడం. నిజంగా ప్రపంచంలో తొక్కిసలాట ఎక్కడ ఎక్కువ జరుగుతుందని చెక్ చేస్తే ఇండియా ఉంది. అందులో ఇండియా పేరు ఎక్కువ వస్తుంది, పాకిస్తాను, నైజీరియా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇలాంటి దేశాలతోనే మనం ట్రావెల్ చేసేది, ఇలాంటి ప్లేస్లోనే మనం ఉండేది. తిరుపతి కొండెక్కాలంటే తొక్కిసలాట, సినిమా థియేటర్కి పోతే తొక్కిసలాట, ఆర్సీబీ ఈవెంట్ అంటే తొక్కిసలాట. వరుసగా ఈ వరుసన తొక్కిసలాటలు జరిగి జనాలు చనిపోతున్నారని అందరికీ అర్థమవుతుంది కదా. అంటే ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ జరుగుతుంది కదా. ప్రభుత్వం అయినా ఇక నుండి ఇక మీద సరే అయిపోయింది, ఇక మీద ఇలాంటివి జరగకుండా ప్రికాషన్స్ తీసుకుంటే మంచిది. ఆయన ఏమన్నారు సీఎం? నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదని అన్నారు.
It is unexpected tragedy. Nobody has expected this. Nobody has expected this. We do not know the crowd would be 3 to 4 lakhs.
ఇదే సినారియో మీద మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తామని అన్నారు. ఈ మాట అక్కడున్న క్రికెటర్స్ అన్నా ఒక అర్థం ఉంటుంది, ఆ పబ్లిక్ అన్నా ఒక అర్థం ఉంటుంది. ప్రభుత్వం ఆ మాట అంటుంది. డిప్యూటీ సీఎం ఏమన్నారు?
I don't blame my police department. They have done their best.
మా పోలీసులు ఏం తప్పు లేదు, వాళ్ళు చేయనంత వరకు చేశారు, వాళ్ళకి ఎంత వీలైతే అంత చేశారు అన్నాను. పర్మిషన్ ఎవరు ఇచ్చినట్టు ఇప్పుడు? ఇప్పుడు ప్రభుత్వం నుండి ఒక పర్మిషన్ అనేది సరే ప్రెషర్స్ వల్ల, ఈవెంట్ ఆర్గనైజర్స్కి ప్రెషర్స్ వల్ల మరి ఎలాగో ఆ పర్మిషన్ అయితే వచ్చిందిగా. ఎవరు ఇచ్చినట్టు ఆ పర్మిషన్ అంతమంది రావడానికి? ఒకసారి ఆలోచించుకోవాలి. రీసెంట్గా దేవరా మూవీ ఈవెంట్లో, నిజంగా ఇక్కడ నేను కంపేర్ చేయాలని నేను చెప్పట్లేదు, దేవరా మూవీ రిలీజ్ ఈవెంట్లో 20,000 మందే పడతారు ఆ స్టేడియంలో అని చెప్పేసి, కానీ జనం ఎక్కువ వస్తున్నారని జూనియర్ ఎన్టీఆర్ గారు ఏం చేశారు?
సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా.
నా ఫ్యాన్స్ హట్ అయినా పర్లేదు, కానీ వాళ్ళ ప్రాణానికి హాని జరగకూడదని ఆయన ఈవెంట్కి కూడా రాలేదు. ఆ ఈవెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు. ఇదే ఆలోచన అందరిలో ఉంటే, నిజంగా అందరిలో ఉంటే ఇలాంటివి జరగవేమో. నేను ఇక్కడ కంపేర్ చేయట్లేదు, ఏ ఫ్యాన్స్ని హర్ట్ చేయాలని నేను అనుకోవట్లేదు. పబ్లిక్ కూడా ఒకసారి అన్నీ ఆలోచించుకోవాలి. ఇక్కడ మరొక విషయం, పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాలి, పబ్లిక్ కూడా ఆలోచించుకోవాలి. నేను ఆర్సీబీకి డైహార్డ్ ఫ్యాన్ని. ఆర్సీబీలో విరాట్ కోహ్లీ గారు ఉన్నారు, ఆయనకి కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు. సేమ్ నేను కూడా అలాగే ఫ్యాన్ని. కానీ అభిమానం ప్రాణాలు కోల్పోయేంత ఉండకూడదు. అందరూ ఇది ఒక్కసారి ఆలోచించుకోండి. Thank you.